కాకి ముట్టాలి అని ఎందుకంటారంటే యమధర్మరాజు వాహనం కాకి. ఓకే. సో అది ముట్టింది అంటే అర్థం ఏంటి అంటే మన పితృదేవతలు కాకి రూపంలో వస్తారు అని మన శాస్త్రం చెప్తుంది.
నమ్ముతుంటారు.
ఆవు, కాకి. ఎప్పుడైనా పిండ ప్రదానం చేసినప్పుడు కాకి ముట్టుకుంటే మంచిది అని చెప్పి చివరికి పైకి డాబా మీదకో దూరంగానో ఎక్కడో తీసుకెళ్ళి పెడతారు. అండ్ కాకి వస్తుంది ఖచ్చితంగా, తింటుంది. అలాగే చాలామందికి హ్యాబిట్ ఉంటుంది, రోజు తినేదానిలో కొంత తీసి పెడుతూ ఉంటారు.
పెట్టు.
అది చాలా మంచి హ్యాబిట్. వాళ్ళ యాన్సిస్టర్స్ ఎక్కడున్నా చాలా సంతోషంగా ఉంటారు. ఓకే. అలాగే ఆవు ముడితే ఏంటంటే దేవతలు ముట్టారు అంటే ఆల్రెడీ వాళ్ళ పితృదేవతలు చాలా హై లెవెల్లో ఉన్నారు అని అర్థం అన్నమాట. సో అలాగా ఏదైనా కూడా ఇది యాక్చువల్గా చాలా ట్రూ. మనం నమ్ముతాం, this is our belief system.